హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లిల్లీ సిరిని. మన మంచిర్యాలలో స్వయంభూగా వెలిసిన విజయదుర్గ అమ్మవారి ఆలయానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇది ముల్కాల గ్రామము, హాజీపూర్ మండలం, మంచిర్యాల డిస్టిక్లో అయితే ఉన్నది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం గోదావరి నది స్నానానికి వెళ్ళే రూట్లో పోచమ్మ అమ్మవారి గుడి పక్కనే మనకు విజయదుర్గ అమ్మవారు అయితే వెలిసింది. ఇక్కడ సాధువులు, పీఠాధిపతులు గోదావరి నది స్నానానికి వచ్చినప్పుడు వాళ్ళ దివ్య శక్తితోటి ఇక్కడ అమ్మవారు ఉందని చెప్పి ఆ ల్యాండ్ ఎవరిదైతే ఉందో వాళ్ళ పర్మిషన్ అడిగి పురాతనమైన కాలం నాటి విగ్రహాన్ని అయితే తవ్వి తీయడం అయితే జరిగింది. పోచమ్మ గుడి ఉందని చెప్పాను కదా, ఇదే పోచమ్మ అమ్మవారు ఫ్రెండ్స్. పక్కనే మనకు ఉన్న ల్యాండ్లో అయితే అమ్మవారు వెలిసింది. అమ్మవారికి అయితే నామకరణం చేశారు. విజయదుర్గ అమ్మవారు స్వయంగా మన విజయవాడలో ఉన్న అమ్మవారే వెలిసిందని అమ్మవారి అయితే విజయదుర్గ అమ్మవారని నామకరణం చేసి పేరు పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులైతే అమ్మవారిని చూడడానికి అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి ఇంకా గుడి కూడా కట్టలేదండి. ప్రజెంట్ అయితే చిన్న తడికెలాగా వేసి అమ్మవారికి రోజు అభిషేకాలు, పూజలు, చాలామంది లలిత పారాయణము చేస్తున్నారు భక్తులు కూడా. చూస్తున్నారు కదా, చాలామంది అంటే చాలామంది అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. అమ్మవారు వెలిసిన స్థలం అయితే ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అమ్మవారికి పూజలు, కొబ్బరికాయలు కొట్టి తర్వాత అమ్మవారిని బయటికి తీయడం అయితే జరిగింది. ఇక్కడ చిన్న తడికెలాగా కట్టి అమ్మవారికి అయితే ప్రతిరోజు ప్రస్తుతానికైతే పూజలు ఇక్కడే చేస్తున్నారు ఫ్రెండ్స్. స్వయంగా కనకదుర్గమ్మ అమ్మవారే వెలిసిందని అమ్మవారికైతే విజయదుర్గ అమ్మవారిని అయితే నామకరణం చేశారు. విజయవాడ వెళ్ళి అమ్మవారిని ఎవరెవరైతే దర్శించుకోలేకపోతున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాము, మనకు దగ్గరలో ఉందని చాలామంది భక్తులైతే వస్తున్నారు. మేము పొద్దున 8 o'clock రావడం జరిగింది ఫ్రెండ్స్. భక్తులైతే లేనట్టే కనిపిస్తుంది కానీ మాకైతే గంట టైం పట్టింది అమ్మవారిని దర్శించుకోవడానికి.
ఫోటోలు ఒకసారి అటు బయటికి వెళ్ళి.
ఫ్రెండ్స్, నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు అమ్మవారి గుడికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరవన్నము, కొబ్బరికాయ, పూలమాల, గాజులు అవన్నీ తీసుకొని అయితే వచ్చాను. ఇక్కడ ఎక్కడ విన్నా కానీ అమ్మవారి వెలిసి అయితే 4 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. అమ్మవారు ఎలా వెలిసింది, ఎలా తెలిసింది సాధువులకు, అసలు పీఠాధిపతులు ఇక్కడెందుకు వచ్చారని చెప్పి భక్తులైతే ఎక్కడ చూసినా ఇదే మాట్లాడుకుంటున్నారు. అమ్మవారు ఎంత లోతు నుంచి బయటికి వచ్చిందని అయ్యగారు అయితే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తున్నారు. 400 ఫీట్ల నుంచి అమ్మవారు బయటికి వెళ్ళింది, అమ్మవారు ఒక్కటే విగ్రహం బయటికి వెళ్ళింది, ఇంకా ఏం వెళ్ళలేదు. మనకు పీఠాధిపతులు సాధువులు కూడా అమ్మవారు ఒక్కరే ఉందని చెప్పారు. మేము కూడా అక్కడ మందమే తవ్వాము, అమ్మవారు అయితే వెలిసింది అని చెప్పారు.
ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే ఈ విధంగా దర్శించుకోవడం అయితే జరిగింది. అమ్మవారికి నైవేద్యం చూపించి అయ్యగారు మీరే అమ్మవారి ప్రసాదము భక్తులందరికీ పంచండి అని చెప్పి అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టిన ప్రసాదానికైతే తిరిగి నాకైతే ఇచ్చారు. సరే అని చెప్పి నేను మళ్ళీ తీసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. కొబ్బరికాయ అయితే అక్కడ కొట్టొద్దని చెప్పారు కదా, చూస్తున్నారు కదా అసలు ఎంత ప్రశాంతంగా ఉందో అమ్మవారిని చూసి దర్శించుకుంటే.
ఒకటి కొబ్బరికాయలు ఒకటమ్మా.
ఇక్కడైతే మొక్కి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. తీర్థం తీసుకొని నేనైతే మళ్ళీ మనము అమ్మవారి దగ్గర దీపం ముట్టియాలంటే మనము పోచమ్మ గుడి వెనక నుంచి వెళ్ళాలంట. సరే అని చెప్పి నేను అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి తీర్థం తీసుకొని మళ్ళీ పోచమ్మ గుడి నుండి అక్కడ చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని కూర్చున్నారు కదా, ఆ ప్లేస్కి మళ్ళీ మనం పోచమ్మ గుడి వెనక నుండి తిరిగి వెళ్ళాలి. ఫ్రెండ్స్, నేనైతే పోచమ్మ గుడికి అయితే వచ్చేసాను అమ్మవారిని దర్శించుకోవడానికి.
ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, అమ్మవారి దగ్గర దీపం ముట్టియడానికి ఎటువంటి సదుపాయం లేదు కాబట్టి భక్తులకు అమ్మవారి ముందు దీపం ముట్టియడానికి ఇక్కడ 4 సిమెంట్ ఇటుకలు వేసి చిన్న చెట్టు లాంటిది నాటి అమ్మవారి ముందు దీపం వెలిగించేటట్టు భక్తులకు ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేను కూడా పసుపు కుంకుమ వేసి చిన్న ముగ్గేసి దీపారాధన అయితే చేసేసాను. అగరబత్తి కూడా వెలిగించి అమ్మవారికి చూపించి ఈ విధంగా అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. అమ్మవారి ముందు నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని అయితే ఇక్కడ వచ్చిన భక్తులందరికైతే పంచుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికైతే ఇలా పంచేశాను. చాలామంది భక్తులైతే వచ్చారు నా పూజ కంప్లీట్ అయ్యే వరకు. అందరికీ నేను స్పూన్ తోటైతే ఈ విధంగా పంచుతూ ఉన్నాను. ఇక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు ఫ్రెండ్స్ నాకు. వాళ్ళు ప్రతిరోజు నా వీడియోస్ చూస్తారంట, చాలా బాగా చేస్తున్నారు వీడియోస్ అని చెప్పారు. వీళ్ళందరూ లలిత పారాయణం గ్రూప్ అంట, వీళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. అదే అంటున్నారు, మీరు వీడియో చాలా బాగా చేస్తారు, మేము ప్రతిరోజు వీడియో చూస్తామండి, మాకు కూడా వీడియో తీయండి అనుకుంటున్నారు. సరే సరే అని చెప్పి నేను వీళ్ళందరూ కూడా వీడియో తీసుకుంటూ వచ్చాను. ప్రసాదం అయితే అందరికైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, భక్తులైతే టైం అయ్యే కొద్దీ వస్తూనే ఉన్నారు. ఇంకా శుక్రవారం శనివారం అయితే ఫుల్ రద్దీ ఉంటుందంట ఇక్కడ ఫ్రెండ్స్. నేనైతే అమ్మవారి నైవేద్యం అయితే ఎక్కువనే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత పెద్ద స్టీల్ బాక్స్ ఉందో. ఈ ఆంటీ కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. ఈ ఆంటీ అయితే నేను ఫస్ట్ వడి బియ్యం అయితే పోయాలమ్మా, ఇప్పుడే వద్దు, నా ప్రసాదం అయితే నా కోసం అలాగే ఉంచు అని చెప్పింది. ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ మా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు ఫ్రెండ్స్. ఒక సెల్ఫీ అని చెప్పి చాలామంది అయితే సెల్ఫీ అయితే తీసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని అయితే వచ్చిన ప్రతి ఒక్క భక్తులకైతే ఈ విధంగా అయితే నేను పంచేశాను. అందరూ తీసుకున్నారు ఫ్రెండ్స్. అమ్మవారి ప్రసాదాన్ని అయితే అస్సలు కాదనొద్దు కదా ఫ్రెండ్స్. ఈ సిస్టర్ అయితే మన సబ్స్క్రైబర్ అంట. నేను ఇందాక గుర్తుపట్టలేదక్క, మీరు పూలు గాజులు తీసుకున్నప్పుడు మీ వీడియోస్ చాలా బాగుంటుంది అక్క అని చెప్పింది. Thank you so much అని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.